హా, ఎవరు? ఎవరండి మీరు? ఏం చేస్తున్నారు ఇక్కడ?
మరి కరెంట్ డిపార్ట్మెంట్ అండి. నేను ఇప్పుడు వీడియో తీశాను. మీరు దొంగ కరెంటు వాడుతున్నారుగా వైర్ పెట్టుకొని. ఈ వీడియో తీశాను. ఈ వీడియో పైకి పోయింది అనుకో, పదివేల రూపాయల జమానా పడుతుంది మీకు. పదివేల రూపాయలు ఫైన్ కట్టాల్సి వస్తుంది మీరు.
ఆ, అట్లనా సార్? సార్ సార్ వద్దు సార్. సార్ మేము చాలా బీదోళ్ళం సార్, వద్దు సార్. సార్ ప్లీజ్ సార్, అట్లా చేయకండి సార్ కొంచెం.
చూడండి, మీరు అసలే దొంగ కరెంటు వాడుతున్నారు. ఈ వీడియో కనుక పైకి పోయింది అనుకో, పదివేల రూపాయల జరిమానా పడుద్ది మీకు. కానీ నేను అట్లా చేయకుండా ఒక రెండు వేలలో మీకు సెట్ చేస్తా, ఏమంటారు?
ఆ, okay sir, okay sir, thank you sir. ఈ రెండు వేలు నేను తీసుకోండి సార్. సార్ ఈ వీడియో మొత్తం డిలీట్ చేయండి సార్
ఓకే ఓకే చేస్తాను.
కొంచెం దయచేసి.
ఓకే, వీడియో డిలీట్ చేస్తున్నా.
వీడియో డిలీట్ చేసినావు కదా?
చేసినాగా చేసిన.
ఆ, నీ వీడియో ఆ పైవాడు తీస్తాండు.
పైవాడంటే? అరే ఏం పని చేసినావన్నా? ఆ వీడియో డిలీట్ చేయమని, డిలీట్ చేయమని అన్నా, డిలీట్ చేయమని.
చేపిస్తా అన్నా, చేపిస్తా, డిలీట్ చేపిస్తా, కానీ ఐదు వేలు అవుతాయి, ఓకేనా?